చేపల కూర ఇలా చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. ఇది ఈ చేపల కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇది వెనకటి కాలం పద్ధతి చేపల పులుసు. వెనకటి కాలం మా అమ్మమ్మ మన నాయనమ్మలు మన టైంలో ఇది ఆ వాళ్ళ టైంలో ఇది చేపల పులుసు ఇలా తయారు చేసుకోవడం, అన్నీ కలిపి పెట్టుకునే విధానం ఇదిగో చేసి చూపిస్తా, చూద్దాం రండి ఎలా తయారు చేయాలో ఏమేం చేయాలో ప్రిపేర్ చేసి చూపిస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. Piduguralla cooking channel వచ్చి ఈరోజు ఆదివారం, ఆదివారం స్పెషల్ వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తారు రండి. ఇగోండి చేపలు తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కొని నీట్గా పసుపు ఉప్పేసి బాగా కడుక్కున్నాను. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో చెప్తా. పసుపు పసుపు వచ్చేసి ఒక అర స్పూను పసుపు, అర స్పూను పసుపు వేసుకోవాలి. రెండు గంటలు కారం. చేపల కూరకి కొంచెం రెండు గంటలు బాగానే పట్టిద్ది, కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. రెండు గంటల కారం, జీలకర్ర ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు మనం తగినంత, ఉప్పు మనం తగినంత వేసుకోవాలి ఉప్పు. అది ఇప్పుడు ఇవన్నీ వేసి ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ ముక్కకి మనం పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి అన్నీ. ఇలా చక్కగా చూడండి, ఇప్పుడు ముక్కకి బాగా పడుతుందిగా. ఇలా ఇలా అలా ముక్కకు పట్టేగా. ఇప్పుడు చింతపండు, చింతపండు వచ్చేసి నేను ఒక యాభై గ్రాములు చింతపండు తీసుకున్నా, నానేసుకున్నా, నానేయాలి. ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని ఒక పది నిమిషాల పాటు నానేసుకోవాలి. నానేసుకున్నాక ఇదిగో చూడండి, ఇలా చింతపండు పులుసు బాగా పిసకాలి. పిసికి పిప్పి లేకుండా పిప్పి లేకుండా ఆ రసం అనేది దీంట్లోకి చేపల పులుసులో పోసుకోవాలి. ఇలా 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 పోసుకోవాలి. ఇలా పోసుకున్నాక మళ్ళీ చేతితో ఇలా కలుపుకోవాలి చక్కగా. ఇప్పుడు ఇలా ఇందాక మనం కలుపుకున్నాం కదా చక్కగా చేపల పులుసు, నీ చా చింతపండు పులుసు కూడా పోసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి టమాటాలు, టమాటాలు వచ్చేసి ఒక టమాటా, ఒక టమాటా, పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు మూడు పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు ఎక్కువగానే పడతాయి దీంట్లో. నా మూడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు చాలా ఎక్కువగానే పడతాయి, మూడు ఉల్లిగడ్డలు. టమాటాలు మాత్రం తక్కువ వేసుకోండి. చేపల పులుసు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చెబుతున్నానని కాదు, చాలా బాగుంటుంది. వెనకటి కాలం పద్ధతిలో కలిపి పెట్టే విధానం ఇది. ఇది అనేది కలిపి పెట్టే విధానం చాలా బాగుంటుంది. చేపల పులుసు ఇలా చేసుకోండి. దీంట్లోకి ఆయిల్, మనం ఇప్పుడు ఆయిల్ పోద్దాం. ఆయిల్ వచ్చేసి మూడు గంటలు గట్టిగా వేసుకోవాలి నీళ్ళు. ఆయిల్ మూడు గంటలు, కొంచెం పెద్ద గంటతో మూడు గంటలు. చేపల కూరకి ఆయిల్ అనేది ఇంపార్టెంట్, చాలా బాగుంటుంది. ఆయిల్ ఎంత ఉంటే చేపల కూర అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కూడా పోసాం కదా, కొంచెం కలుపుకుందాం ఒకసారి. ఇది కలుపుకుందాం, ఇలా కలుపుకుందాం. ఇలా కలిపాక వాటర్ పోసుకోవాలి ఒక చెమ్ము. దీని ముక్క మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇలా ముక్క మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో సరిపోలేదో మనం టేస్ట్ చూద్దాం. చూడండి, ఇలా పట్టుకొని ఇలా కారం కొంచెం తక్కువైంది, మాకు సరిపోయింది. కొంచెం లైట్గా తక్కువైంది, అయినా కూడా మాకు సరిపోయింది. కొంచెం మేము కారం తక్కువే తింటాం కాబట్టి మా సరిపోయింది. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలా పచ్చి పులుసే చాలా బాగుంది. ఇలా చేసుకోండి చేపల పులుసు చాలా బాగుంటుంది. దీంట్లో లాస్ట్లో అల్లం వెల్లి పేస్ట్ కొత్తిమీర వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. చూపిస్తా, అది కూడా చూపిస్తా. ఇప్పుడు దీన్ని ఇంతే మనం పొయ్యి మీద పెట్టుకున్నాం. రాండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొయ్యి మీద ఇదిగో పొయ్యి మీద తెచ్చుకొని పొయ్యి మీద పెట్టుకున్నాంగా. ఇది బాగా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా పట్టింది ఫ్రెండ్స్. ఇరవై నిమిషాలు పట్టి చూడండి, ఇదిగోండి చేపల కర్రీ ఇది ఉడికిపోయింది చక్కగా. చూడండి చాలా దగ్గరకు వచ్చింది. ఆయిల్ కూడా మనకు పైకి వచ్చింది. ఈ పెద్ద గంటి పెట్టి మాత్రం తిప్పుకోవద్దు, ఒక స్పూన్ పెట్టి తిప్పుకోవాలి దీన్ని. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం మనం. కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు కొంచెం కొంచెం కరివేపాకు, అల్లం వెల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలి. ఒక స్పూను ఒక స్పూను అల్లం వెల్లి పేస్ట్. ఇది వెనకటి కాలం పద్ధతి, అన్నీ కలుపుకునేది చేపల పులుసు మాట. అన్నీ కలిపి పెట్టుకోవడం చేపల పులుసు వెనకటి కాలం. ఇప్పుడు ఈ స్పూన్తో ఊరక అట్లా కాస్త ఇది అల్లం వెల్లి పేస్ట్ కరిగేదాకా, లేకపోతే ముక్క చిదిరైపోయింది ఫ్రెండ్స్. ముక్క అనేది చిదిరైపోయింది. చూడండి చాలా బాగుంటుంది చేపల పులుసు. ఇలా చేసుకోండి, సూపర్ పులుసు మాత్రం అద్దిరిద్ది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చెబుతున్నానని కాదు, మంచి స్మెల్ వస్తుంది అసలుకి. స్మెల్ కూడా కమ్మట స్మెల్ వస్తుంది. చూడండి ముక్క కూడా మనకి చెక్కు చెదరదు. ఇట్లా స్పూన్తో కలుపుకుంటే ముక్క కూడా చక్కగా చెదురు చెదరదు. చూడండి చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇలా చేసుకోండి చేపల పులుసు. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మగ్గనిద్దాం. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో ఫిష్ మసాలా కొంచెం వేసుకుందాం వేసుకుందాం అంతే. చూడండి ఇప్పుడు చక్కగా ఉడికిపోయిందిగా. మనం కొత్తిమీరతో కొత్తిమీర వేసుకుందామండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉడికిపోయిందో చేపల పులుసు, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాగా మనం దించుకుందామండి. కొత్తిమీర వేయగానే దించుకోవాలి. చూడండి ఎంత చాలా బాగుంది అసలు చేపల పులుసు, సూపర్ ఫ్రెండ్స్. ఇది ఇలా చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. Bye friends.